Hello friends, welcome back to my channel Shannu Mumma. So ఈరోజు వచ్చి నేను తెలంగాణ స్టైల్లో dosakaya పచ్చడి ఎలా చేయాలో నేను మీకు చూపిస్తానండి. సో ఈ dosakayతో సో పచ్చడి అనేది ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్ ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ముందుగా పల్లీలను వేయించుకోవాలండి, oil వేయకుండా. తర్వాత కొంచెం oil వేసి హీట్ అయ్యాక పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలండి. సో ఈ లోపల మనం dosakayని తొక్కలు తీసి ఇలా ముక్కల కింద చేసుకోవాలి. సో ఈ లోపల ఇలా మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఏంటంటే మిగిలిన ఆయిల్లో dosakaya ముక్కలను కూడా ఫ్రై చేసుకోండి. సో అవి బాగా మగ్గేంత లోపు ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పల్లీని వేయించుకున్నాం కదా, దాంట్లో కొంచెం జీలకర్ర అట్లాగే కొంచెం చింతపండు వేసుకొని సో ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచుకోండి. సో ఈ లోపల మన dosakaya ముక్కలు ఎగుతున్నవి మగ్గాయి కదండి, అందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా salt అనేది వేసుకోవాలండి. సో మేము ఇక్కడ salt అనేది కొంచెం ఎక్కువ తింటామండి, అందుకని మేము salt ఎక్కువ వేసుకుంటాం. సో అది ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోండి. సో దీని తర్వాత ఇది కొంచెం మగ్గినాక దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. సో ఇది మిక్సీ అయ్యాక దీన్ని కూడా
మిక్సీ పట్టాక ఇట్లా వచ్చింది కదండి. సో దీన్ని తాలింపు వేసుకోవాలండి. సో talimpuu గురించి అని చెప్పి నేను ఇక్కడ వె వెల్లుల్లి, కరివేపాకు, రెండు ఎండుమిర్చి, సో talimpuu dinusuluu తీసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒక కళాయి పెట్టుకొని oil వేసుకొని దాన్ని talimpuu వేయాలండి. ఇక్కడ నా talimpuu ready అయిపోయిందండి. సో ఇప్పుడు నేను ఆల్రెడీ మిక్సీలో పట్టుకున్నాను కదా పేస్ట్, సో దాన్నేమో ఇందులో వే వేసేస్తున్నానండి. ఫైనల్లీ నా యమ్మీ యమ్మీ టేస్టీ dosakaya పచ్చడి రెడీ అయిపోయిందండి. టేస్ట్ అంటే నిజంగా ఆసమ్గా వచ్చిందండి టేస్ట్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye. మరిన్ని వీడియోస్ గురించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.